సో మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ 2 నుంచి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇక ఎవరైనా సరే ప్లాస్టిక్ వాడినట్టు కనిపిస్తే లోపలైతే వేస్తారనమాట. దాంతోపాటు సో భారీగా జరిమానా కూడా వసూలు చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణ వ్యవస్థను పటిష్టం పరిచేలా 2 నెలల్లో సర్క్యులర్ అయితే ఇక్కడ ఎకానమీకి సంబంధించి తుది పాలసీని అయితే తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. తొలి దశలో రాష్ట్రంలో 3 ప్రాంతాల్లో సర్క్యులర్ ఎకానమీ అయితే ఏర్పాటు అయితే చేయబోతున్నారు. ముఖ్యంగా అక్టోబర్ 2వ తారీఖు నుంచి మనం చూసుకున్నట్లయితే విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమహేంద్రవరంతో పాటు మరో 17 కార్పొరేషన్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని అయితే అరికట్టాలని చెప్పి స్పష్టం చేశారు. 87 పట్టణ ప్రాంతాల్లో 157 రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ సెంటర్లు ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించడం అయితే జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే ప్లాస్టిక్ అయితే వాడతారో ఈ ప్లాస్టిక్ వాడిన వారికి సంబంధించి ఖచ్చితంగా జరిమానాలు అయితే విధించాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. ఖచ్చితంగా జరిమానాలు వేస్తే అందరూ దారిలోకి అయితే వస్తారని, ప్లాస్టిక్ వల్ల వారే నాశనం అవుతారు, అంటే వారి జీవితాలే నాశనం అవుతాయి కాబట్టి వారు ఖచ్చితంగా దాని గురించి తెలుసుకోవాలి. తెలుసుకోలేని పక్షంలో తెలిసేలా మనం చేయాలని చెప్తున్నారు. అందువల్ల అక్టోబర్ 2 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్లాస్టిక్ అనేది నిషేధించడం అయితే జరుగుతుందన్నమాట, సింగిల్ యూజ్ ప్లాస్టిక్. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.